Welcome to our channel Nagamani Inaganti. Subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసిన పిండి ఉంటుంది కదా, అది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాము. ఈవినింగ్ పిల్లలు రాగానే ఆకలి ఆకలి అంటారు. దాంట్లో స్నాక్స్ కింద పొంగనాలు ఈజీగా తీసుకోవచ్చు, ఆయిల్ ఫ్రీగా ఉంటుంది అది. ఇడ్లీ పిండిలో ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి వేసి కట్ చేసి వాటిని పొంగనాల ప్లేట్లో కొంచెం ఆయిల్ వేసి ఒక్కొక్క స్పూన్, ఒక స్పూన్ సరిపోయిద్ది. ఒక స్పూన్ వేస్తే అవి అలా చాలా ఉబ్బెత్తుగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల ఫ్లఫీ ఫ్లఫీగా కుక్ అవుతుంది. మనం ఎక్కువ పిండి వేస్తే ఏమైందంటే అది కొంచెం లోపల పిండి పిండిగా ఉంటుంది. సో ఒక స్పూన్ వేస్తే సరిపోయిద్ది పొంగనాలకి. అవి వేసాక ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. అవి ఒకవైపు గోల్డెన్ రెడ్డిష్ కలర్లోకి వచ్చాక మళ్ళీ వాటిని స్పూన్తో ఉల్టా వేసుకొని దాంట్లో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలా వేసుకొని మూత పెట్టుకోవాలండి. మన ఛానల్లో హెల్దీ ఫుడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బ్యూటీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇవి ఇప్పుడు పొంగనాలు రెడీ అయిపోయినాయండి. పల్లీ చట్నీలోకి కానీ అలాగే టమాటో చట్నీలోకి కానీ చాలా బాగుంటాయి. స్పైసీ స్పైసీగా ఉండే చట్నీలోకి చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. పిల్లలకి ఎప్పుడు మనం హెల్దీ స్నాక్స్ పెట్టాలండి. హెల్దీ స్నాక్స్ అంటే ఆయిల్ ఫ్రీ, అలాగే కొంచెం కాల్షియము, విటమిన్స్ ఎక్కువ ఉండే ఫుడ్ అందిస్తే వాళ్ళకి ఎముకలకి బలానికి శక్తినిచ్చేటట్లు ఉంటాయి. మన ఛానల్లో అటువంటి ఎక్కువ పెట్టాలని చెప్పి నేను చూస్తున్నాను. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి. పొంగనాలు అయితే నేను టేస్ట్ చూస్తున్నాను, ఎలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి.